ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి. మనం చాలా వీడియోస్ చేసాం ఇంతకు ముందు, మంచి రెస్పాన్స్ వస్తూ ఉంటది. ఎప్పుడు కూడా మంచి కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా మనం చూపించే కలెక్షన్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. బృందావన్ కాలనీ, నందమూరి రోడ్ వస్తుంది. వేగా జ్యువెలర్స్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఎంజీ రోడ్ లోంచి రావాలి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీళ్ళది ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది. అది వచ్చేసి మనకి సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటుందండి, గవర్నర్ పేట. అక్కడ కూడా రమా క్లాత్ స్టోర్స్ ఉంటుంది. సో రెండు బ్రాంచెస్ లో కూడా మీకు స్టాక్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఎవరు నియర్ బై ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ దగ్గరలో వెళ్ళి తీసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇంకా లేట్ చేయొద్దు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ మనం చూస్తున్న ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ లోనే స్పేస్ సిల్క్ శారీ అన్నమాట. బాగా ట్రెండింగ్, ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అయితే చూస్తున్నాము. దీనిలో వచ్చేసి మనకి కలర్ చూడండి, అసలు ఎంత బాగుందంటే డబల్ షేడ్ వచ్చింది స్పేస్ సిల్క్ లోనే. ఈ స్పేస్ సిల్క్ లో ఏంటంటే ప్రతి శారీ కూడా చాలా బాగుంటాయండి. ఇది మనకి సిక్స్ మీటర్స్ కటింగ్ అయితే వస్తుంది. ఎలాంటి డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏం ఉండవండి. ఫ్రెష్ శారీస్ అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా స్మూత్ గా కూడా ఉంటాయి. మీకు ఈ షేడ్ చూడండి, లోపల ఒక షేడ్ ఉంటుంది, బయట ఒక షేడ్ ఉంటుంది. అసలు చాలా బాగుందండి శారీ అయితే. సింగిల్ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. మీకు కాస్ట్ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుంది. వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. డార్క్ చార్ట్ ఉంది, పేస్టల్స్ ఉన్నాయి, లైట్ చార్ట్ ఉంది. ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. దీనిలో మనకి రెడ్ కలర్ అండి ఇది. అలాగే నెమలి పింఛం షేడ్ వచ్చింది. నెక్స్ట్ వీటిలో స్కిన్ టోన్ కలర్ అంటారు కదా, బేబీ పింక్ వస్తుంది అనమాట. బేబీ పింక్ వస్తుంది అండ్ రాయల్ బ్లూ కలర్. కొన్ని కొన్ని ఇలా పేస్టల్స్ వచ్చాయి. వీటి కలర్స్ కూడా మనం చెప్పలేమన్నమాట, అంత బాగుంటాయి శారీస్ అయితే. ఇది వచ్చి పింక్ కలర్ అండి. మీకు పింక్ రెడ్డిష్ షేడ్ ఒకేలా కనిపిస్తూ ఉంటాయి వీడియోలో, అందుకే నేను మెన్షన్ చేస్తున్నాను. రెడ్డిష్ పింక్ వస్తుంది. ఇది వచ్చి గోల్డ్ షేడ్ అట్లా ఉంటది కదా, గంధం షేడ్ అంటారు. ఇలా మనకి కలెక్షన్ అయితే అసలు చాలా చాలా ఉందండి. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ చాలా చూడొచ్చు. ఎందుకంటే మనం అన్ని ఒక వీడియోలో చూపించడం చాలా చాలా కష్టం కాబట్టి నేను కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు. అడ్రస్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్ గా అయితే చూపించాను. ఎవరైనా స్కిప్ చేసి ఉంటే మళ్ళీ ఒక్కసారి ముందుకెళ్ళి అడ్రస్ కూడా చూసుకోండి, క్లియర్ గా అయితే చూపిస్తాను. లేదు మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు అడ్రస్ చెప్పేస్తారు. వీటిలో ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇవే కాదు ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాం. సో ఇప్పుడు మనం చూసిన కలర్సే కాదండి, ఇక్కడ ఇంకా కలర్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర మీకు అలాగే అనిపించినప్పటికీ కూడా ఇవన్నీ ఏంటంటే కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ అయితే వస్తాయి. మీకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, వాళ్ళు ఇంకా మీకు కావాలంటే పిక్స్ అయినా షేర్ చేయమన్నా చేస్తారు. ఇలా అన్నమాట. Violet, dark greens, light greens, ఇట్లా కలర్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి స్పేస్ సిల్క్ లో.
నెక్స్ట్ ఈ రో కూడా చూడొచ్చు. ఇవి కూడా మనకి స్పేస్ సిల్క్ లోనే కలర్స్ అన్నమాట. మనం చూస్తున్న శారీస్ వచ్చి విచిత్ర సిల్క్ శారీస్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి అండ్ స్టోన్ వర్క్ తో వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్ టైప్ లో అయితే శారీ మొత్తం ఉంటుంది. ఈ రోజు మనం అన్ని కూడా ప్లెయిన్ శారీస్ లో డిఫరెంట్ వెరైటీస్ అయితే చూస్తాము. అన్ని ప్లెయినే కదా, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఏమున్నాయి అనుకుంటున్నారు కదా. ఫ్యాబ్రిక్స్ లో చాలా చాలా మోడల్స్ ఉంటాయండి ప్లెయిన్ శారీస్ లో అయినా సరే. ఇప్పుడు మనం చూసేది విచిత్ర సిల్క్ అన్నమాట. ఇందాక స్పేస్ సిల్క్ చూసాం కదా, ఇదంతా స్టోన్ వర్క్ ఇలా వస్తుంది. ఇది కూడా చాలా ఆ, బాగుందండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ ఇవి మనకి కస్టమైజేషన్ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా శారీగా కూడా యూస్ చేయొచ్చు. మంచి డిజైనర్ బ్లౌజ్ వేసారంటే అసలు హైలైట్ గా ఉంటుంది శారీ అయితే. సో ఇది ఒక కలర్ అండి. వీటిలో ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాం. వీటి కాస్ట్ చెప్పలేదు కదా, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మన రమా క్లాత్ స్టోర్స్ లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్స్ చూడండి, వీటిలో ఇవి కలర్స్ అండి. చాలా కలర్స్ వస్తాయి వీటిలో కూడా. మనకి అసలు ఇంత కలెక్షన్ ఎక్కడ చూసి ఉండరు. ప్లెయిన్ శారీస్ లోనే మోర్ కలెక్షన్ అయితే ఉంటుంది ఇలా అన్నమాట. అండ్ వైలెట్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది చూడండి, ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ గ్రీన్, గ్రీన్స్ లోనే చాలా మోడల్స్. ఇది పికాక్ గ్రీన్ ఉంటది కదా, ఆ కలర్ వస్తది. అండ్ బిగ్ షేడ్ లో డార్క్ ఉంది. మనం ఓపెన్ చేసిన పింక్ లోనే ఇంకొకటి ఉంది. అండ్ గ్రీన్, డిఫరెంట్ కలెక్షన్ ఉందండి, చాలా చాలా బాగుంటది. పిస్తా గ్రీన్. నెక్స్ట్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ కూడా అవైలబుల్ గా ఉంది. అండ్ గ్రీన్ లోనే చాలా గ్రీన్స్ ఉన్నాయండి. గ్రీన్ లోనే అసలు మనకి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉంటాయా అనిపిస్తది. ఖచ్చితంగా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ ని అయితే విజిట్ చేయండి. గ్రే కలర్ కావాలంటే గ్రే కలర్, ఇది గోల్డ్ షేడ్, ఇలాగా ఇంకా మనకి చాలా కలర్స్ ఉంటాయండి. అంటే కొంచెం ఇప్పుడు ఇవి రెండు చూస్తే మనకి కొంచెం ఒకేలా అనిపిస్తాయి, కానీ డిఫరెంట్ అయితే ఉంటుంది కలర్. ఇలాంటి మోడల్స్ ఇదిగోండి, దీనిలో ఇది లైట్ డార్క్ అన్నమాట. ఇలా చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only four fifty rupees. ఇప్పుడు వచ్చేసి మనము ప్యూర్ జార్జెట్ లో శారీస్ అయితే చూస్తున్నామండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటది నిజంగా ప్లెయిన్స్ లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అని చెప్పేసి. ఆల్రెడీ మనకి తెలుసు చాలా, కానీ చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి. కలర్ అయితే అసలు చాలా బాగుంది, మంచి డార్క్ కలర్ కాంబినేషన్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి త్రీ సెవెంటీ ఫైవ్, ఈ రెండు క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది త్రీ ఫిఫ్టీ రూపీస్. సో వీటిలో రెండు ఉన్నాయి, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో ఉంది, త్రీ ఫిఫ్టీలో ఉంది. మీరు కలర్స్ అయితే చూసేసేయండి. చక్కగా మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ మనకి లేని కలర్ ఉండదండి, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయా అనిపిస్తుంది మీరు షాప్ని విజిట్ చేసి చూస్తే. పేస్టల్ షేడ్స్ కూడా ఇది చూడండి, అసలు డిఫరెంట్. ఇది కలర్ ఏమని చెప్పాలో కూడా తెలియదు నాకు, అంత బాగుంది కలర్. అండ్ ఇంకొకటి ఈ కలర్ కూడా పేస్టల్ షేడ్ వచ్చింది.
ఒకప్పుడు ప్లెయిన్ శారీస్కి మంచి డిమాండ్ ఉండేదండి. అసలు ఇప్పటికీ తగ్గలేదు, ఆ డిమాండ్ అలానే ఉంది. ఎందుకంటే ఇన్ని మోడల్స్ చూస్తే ఎవరు మాత్రం వదులుకుంటారు చెప్పండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. Only three fifty rupees single saree వచ్చేసి. ఇది ఒక డిఫరెంట్ కలర్. అండ్ నెక్స్ట్ ఇట్లా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి అసలు. ఇది స్కిన్ షేడ్ వస్తుంది, light colour, sky blue colour, Rama blue అంటారు కదా, రామా బ్లూ. నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి, ఇవే కాదు ఇప్పుడు నేను చూపించేవే కాదు, ఇంకా ఉన్నాయి. కాస్ట్ కూడా చెప్పాను కదా, only three fifty and three seventy five ఈ రెండు ఉన్నాయి కాస్ట్ అయితే. మీరు ఒకసారి పిక్ సెండ్ చేసిన తర్వాత వాళ్ళని అడగండి, చెప్తారు.
కదా మీకు.
ఇవన్నీ కలర్స్ అండి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. వైలెట్ లో ఈ కలర్ చూడండి ఎంత లైట్ కలర్ ఉందో, చాలా బాగుంది. సో ఇట్లా ఇవన్నీ కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ మొత్తం ఉన్నాయి. ఇవి లైట్ షేడ్స్ అన్నమాట. మొత్తం ఈ రో మొత్తం లైట్ షేడ్స్ ఉన్నాయి అండ్ డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఏదైనా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీకు అది కాస్ట్ ఎంతో కూడా క్లియర్గా చెప్తారు. సో నెక్స్ట్ ఇవి కూడా మనకి జార్జెట్, ప్యూర్ జార్జెట్ అయితే వస్తాయి. కలర్స్ చూస్తున్నారు కదా, మీ కలర్స్ తెలుస్తాయని చూపిస్తున్నాను. సో ఇలా అన్నమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, డిఫరెంట్ కలర్స్, ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఈ రో కూడా సేమ్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లోనే కలర్స్ వస్తాయి మనకి. ఇవన్నీ ప్లెయిన్స్. బ్లూ చూడండి అసలు ఎంత నిండుగా కనిపిస్తుందో. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. నెక్స్ట్ పైన కూడా ఉన్నాయి, ఇవి కూడా only three fifty, three seventy five ఈ రెండు కాస్ట్లో ఉన్న ప్లెయిన్ శారీస్ అయితే మనం జార్జెట్లో చూస్తున్నాము. ప్యూర్ జార్జెట్ అండి, ఫుల్ శారీ వస్తుంది. ఇవన్నీ కలర్స్ చూసారుగా, ఇవన్నీ కలర్స్. ఇప్పుడు వచ్చి మనం సాఫ్ట్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది చూస్తే నాకు స్పేస్ సిల్క్ లానే అనిపిస్తుంది, కాకపోతే రెండు ఒకేలా షైనింగ్ ఉన్నాయి. ఇది సాఫ్ట్ సిల్క్, అది స్పేస్ సిల్క్ అన్నమాట. మీరు బయట అంటే దగ్గరకు వచ్చి చూస్తే మీకు క్వాలిటీ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఆ స్పేస్ సిల్క్ ఎలా ఉంటది, సాఫ్ట్ సిల్క్ ఎలా ఉంటది అనేసి. ఇదైతే సాఫ్ట్ సిల్క్ అండి. ఇవి కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ లాగా యూస్ చేసుకోవచ్చు, అంటే కస్టమైజేషన్ కి యూస్ చేయొచ్చు, శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా మన క్రియేటివిటీని ఉపయోగిస్తే దీనిలో ఇంకా అద్భుతాలు సృష్టించవచ్చు అనమాట. అంత బాగుంటాయి. వర్క్ కానీ లేకపోతే ప్యాచ్ వర్క్ కానీ అట్లా ఏదైనా మనం డిజైన్ చేసే దాన్ని బట్టి ఉంటది. ఇది వచ్చేసి ఇప్పుడు cost only three fifty rupees అండి. ఇలా ఉంటది శారీ అయితే మనకి చాలా బాగుంది. కలర్ కూడా మంచి షైన్ ఉంది, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇప్పుడు దీనిలోనే కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇదిగోండి కలర్స్, వీటిలో ఇవన్నీ కలర్స్, వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. ఇదిగోండి వీటిలో లైట్ చార్ట్ కూడా ఉంది. ఈ కలర్ చూడండి, అసలు చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ ఓన్లీ ఇది. దీనిలో డార్క్ అండ్ రాయల్ బ్లూ, ఈ కలర్ లేకుండా శారీస్ ఉండవు. సో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ కలర్స్. ఏ శారీ అయినా తీసుకోండి, only three fifty rupees. Next వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ లో ఉన్న ప్లెయిన్ శారీ అండి. ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. జిమ్మిచూలో మనం చాలా చాలా మోడల్స్ చూసాము. ఇప్పుడు ఇదేంటంటే ప్లెయిన్ లో జిమ్మిచూ తీసుకొని మన ఇష్టం వచ్చిన మోడల్లో దీన్ని చేసుకోవచ్చు అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే శారీగా యూస్ చేసుకోవచ్చు, దీని మీద వర్క్ చేయించుకోవచ్చు. అసలు కలర్స్ అయితే అండి జిమ్మిచూలో కూడా మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు నేను ఈ చూపిస్తున్న ఈ శారీ చూడండి, లెమన్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది, ఇలా ఉంటది అనమాట. సో దీనికి వచ్చేసి మనకి కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ చూద్దాము. ఈ వీటిలోనే ఇది కొంచెం షేడ్ వచ్చింది, అంటే లైన్స్ లాగా వచ్చింది. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఏ కలర్ కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే మనకి అసలు ఇన్ని ప్లెయిన్స్లో చూపిస్తున్నాం కాబట్టి ఈ మోడల్స్ ఏంటి, క్లాత్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అని మొత్తం తెలుస్తుంది మనకి. వీటిలో ఇదిగోండి ఇలాగా గ్రీన్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము షాడో స్పేస్ సిల్క్ శారీస్ అయితే చూద్దాము. ఇవేంటంటే ఒకసారి ఓపెన్ చేసి మీకు అర్థమవుతుంది. షాడో స్పేస్ సిల్క్ అన్నమాట. అంటే మనకి ఇది ఇలా డిజైన్ షిబోరి డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా అండి శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ ఫోర్ ఫిఫ్టీ రూపీసే. ఒకసారి వేర్ చేసి చూద్దాం ఎట్లా ఉంటుందని నేను వేస్తా. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంటుంది. లోపలంతా షిబోరి డిజైన్, స్పేస్ సిల్క్ లాగా చక్కగా మనకి షైనింగ్ అయితే ఉంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాం. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో కలర్స్ ఇచ్చి ఇదిగోండి ఇట్లా కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి ఇవి. వీటిలోనే మనకి థ్రెడ్ లైన్స్ వచ్చి ఇవి ఒక డిఫరెంట్ షేడ్ లో ఉన్నాయి చూడండి. ఇవి ఎక్కువ లేవు, ఒక టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. టూ శారీస్ ఉన్నాయి ఇట్లా అన్నమాట. ఇవి ఇవి వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి మనకి. ఇదైతే మనకి కలర్స్ చూడండి షేడెడ్ వచ్చింది. దీని కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇందాక మనం చూపించిన ఫోర్ ఫిఫ్టీ, ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. దీనిలో ఈ రెండు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనము ట్వింకిల్ జార్జెట్ శారీస్ అయితే చూస్తున్నామండి. కలర్ అయితే ఈ కలర్ అసలు చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. మీకు ఒకసారి ఇట్లా చూపిస్తాను. హ్యాండ్ పెట్టి ఇట్లా షైనింగ్ అయితే ఉంటుంది శారీ. కలర్ బాగుంది అండ్ చక్కగా ఫోల్డ్ అవుతుంది, నిలబడి ఉండడం లాంటివి ఏమి ఉండవు. ట్వింకిల్ జార్జెట్ అంట ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. మంచి షైన్ ఉన్నాయి ఫ్యాబ్రిక్. లైట్ కలర్ కావాలనుకున్నా ఇలా లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మనం ఓపెన్ చేసింది లాగే ఉంది ఇది, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంది చూడండి కలర్ అయితే. అండ్ ఇది ఇది ఒక కలర్. అన్ని పేస్టల్స్ వచ్చాయి షేడ్స్ అయితే. నెక్స్ట్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్, ట్వింకిల్ జార్జెట్ చూసాం కదా, ఇది ట్వింకిల్ షిఫాన్ అన్నమాట. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఓన్లీ. వీటిలో కలర్స్ ఇవి. ఇది ట్వింకిల్ జార్జెట్. ఇట్లా రెండు ఉన్నాయండి. ఏదైనా త్రీ ఫిఫ్టీ రూపీసే, అందుకే ఇలా రెండు చూపిస్తున్నాను. Only three fifty. Self tissue saris అయితే చూస్తున్నాము. డైమండ్ సెల్ఫ్ టిష్యూ శారీస్ అన్నమాట. ఇలా ఉంటదండి మనకి లోపల టిష్యూ లాగా మనకి షైన్ అయితే కనిపిస్తుంది. అండ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి రోజ్ ఫ్లవర్స్ తో. మనకి వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీస్ అయితే ఇలా ఉంటాయండి. దీనికి కూడా మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయి. లేదా మీరు లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉందండి వీటిలో అయితే. కాస్ట్ వచ్చి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది సెల్ఫ్ టిష్యూ శారీస్. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది ఇలా అన్నమాట. మనం చూసింది రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇదేమో లీఫ్ డిజైన్ వచ్చింది డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. దీనిలోనే లైట్ షేడ్ ఇది. అండ్ గ్రే కలర్ లో ఇది ఒకటి వచ్చింది చూడండి, చాలా బాగుంది డిజైన్. అలాగే మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చి దానిలోనే గ్రే కలర్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి కాస్ట్ ఓన్లీ చెప్పాను కదా, ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడైతే మనము ప్లెయిన్ క్రష్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇలా క్రష్ వస్తుంది అనమాట. ఉన్న డిజైన్స్ క్లాత్ ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ అవుతుంది. ఇదైతే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి షేడెడ్ వస్తుంది, లైట్ గా క్రష్ వస్తుంది అనమాట ప్లెయిన్స్ లోనే. దీనిలో కూడా మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. ఇవిగోండి, ఇవి కలర్స్. మొత్తం పేస్టల్స్ వచ్చాయి. ఇలా లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్. పేరు చెప్ కలర్ చెప్పడానికి కూడా రావట్లేదు అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. శారీగా అయినా యూజ్ చేయొచ్చు, మనం కస్టమైజేషన్ పర్పస్ అయినా తీసుకోవచ్చు. కలర్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, సేమ్ ఉంది, లైట్ డార్క్ అన్నమాట. ఇంకొకటి కూడా ఇలా చూడండి, చూడడానికి మూడు ఒకేలా ఉన్నా మూడు మూడు కలర్స్ అయితే ఉన్నాయి. Only three fifty rupees. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇవిగోండి. అంటే మనం ఇది చూపించాక మళ్ళీ చూపిస్తున్నాం అంటే ఇది లైట్, ఇది డార్క్, అట్లా కలర్స్ అయితే డిఫరెన్స్ ఉన్నాయి. ఇది పిస్తా గ్రీన్ వస్తుంది. అండ్ ఇది ఒక కలర్. ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆర్గంజా ప్లెయిన్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే ఆర్గంజా వస్తుంది, ప్లెయిన్ శారీసే. కలర్స్ చూడండి, వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా అన్నమాట.
కలర్స్ అయితే అసలు నిజంగా చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇట్లా ఉంటుంది శారీ అయితే. వీటిలో కలర్స్ అన్నాం కదా, ఇదిగోండి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన శారీ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు నేను చూపించింది. అండ్ ఇక్కడ వేసింది వచ్చేసి మనకి వన్ ఎయిటీ ఓన్లీ, నూట ఎనభై. ఇట్లాగా రెండు మూడు ఉన్నాయి రేట్స్ అయితే. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ. సో ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఆర్గంజాలోనే మూడు ఉన్నాయి, one eighty, two twenty five, two fifty. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి దాని కాస్ట్ ఎంతో తెలుసుకోవచ్చు. ఇవి కలర్స్ అన్నమాట. అండ్ వైట్ కావాలన్నా ఉంది, లైట్ షేడ్స్, ఇవన్నీ light shades, light pink, yellow, cream. చూడండి చాలా డిఫరెంట్ కలరు. దీనిలో టిష్యూ కూడా వచ్చింది కొంచెం. ఇట్లా గ్రే, పిస్తా గ్రీన్, ఇది లైట్ కలర్, హాఫ్ వైట్, కనకాంబరం షేడ్ అండ్ ఎల్లో. ఇలా ఇంకా కలర్స్ ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలర్స్. ఇప్పుడు వచ్చి మనం మలై క్రేప్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇది కూడా అంతే, మనకి శారీగా యూస్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్ కి యూస్ చేయొచ్చు. మలై క్రేప్ అండి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మలై క్రేప్ వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట శారీ. శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి. డార్క్ కలర్ చాలా బాగుంది. ఇట్లా మొత్తం అంతా ప్లెయిన్ వస్తుంది. సో వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. దీనిలో ఇలా అన్నమాట black and grey colour combination లో ఉంది. ఎలిఫెంట్ గ్రే ఉంటారు కదా, అదనమాట. ఎలిఫెంట్ గ్రే వస్తుంది, ఇది రెడ్ వస్తుంది. ఇది చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది ఇది. అండ్ ఇలా కలర్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఏది కావాలన్నా సింగిల్ కావాలన్నా కొరియర్ అయితే చేస్తారు. హాఫ్ వైట్ ఇది చక్క పెయింట్ చేసుకుంటే దీని మీద పెయింటింగ్ అయితే చాలా బాగుంటుంది హాఫ్ వైట్ మీద. అలా మన ఇష్టం, మనం ఎలా అయినా యూస్ చేయొచ్చు. ఇదిగోండి ఇది ఇంకోటి డార్క్. ఈ గ్రే ఈ గ్రే ఒకేలా ఉన్నప్పటికీ ఇది కొంచెం డార్క్ ఉంది. అండ్ గ్రీన్, ఈ గ్రీన్ లోనే ఇది ఒక గ్రీన్, ఇలా అన్నమాట. కలర్స్ అయితే అసలు చాలా ఉన్నాయి వీటిలో. ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. ఇక్కడ చూస్తున్నాం కదా, వాటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఇట్లా అన్నమాట. మనకి చాలా కలర్స్ ఉన్నాయి. ఇవైతే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఈ కలర్ అయితే అసలు చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం చూసే ఏంటంటే జిమ్మిచూ ఉంటది, స్పేస్ సిల్క్ ఉంటది, క్రష్ ఉంటది, జార్జెట్ జార్జెట్ ఉంటది, ఇంక ఇట్లా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్ని ఉన్నాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాం. నేను తీసింది అయితే జిమ్మిచూ వస్తుంది. కలర్ బాగుంది. దీనికి ఇలా బార్డర్స్ అయితే వస్తాయండి. ప్రతి శారీకి ప్లెయిన్ శారీ వచ్చేసి బార్డర్స్ అయితే వస్తాయి ఇలా అన్నమాట. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఇది ఇలా వస్తుందండి శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకి లుక్ అయితే. ఇది వచ్చేసి హైలైట్ అయింది బార్డర్ అన్నమాట. బార్డరే కాదు అసలు క్లాత్ కూడా హైలైట్ గా ఉంది, కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇది జిమ్మిచూలో చూసాం కదా, చూడండి అసలు భలే ఉంది. నెక్స్ట్ దీనిలో జిమ్మిచూలోనే ఇట్లా అన్నమాట. ఇది ఒక కలర్ ఉంది. అండ్ ఇది ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ వచ్చింది. ఇది క్రష్డ్ అన్నమాట. ప్రతి దానికి బార్డర్స్ అయితే యాడ్ అయ్యాయండి. ప్రతిదీ కూడా మనకి ప్లెయిన్ శారీ మీద బార్డర్స్ అయితే వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీకు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కలర్స్ ఇవి. మనకి బార్డర్స్ వచ్చి డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చాయి. కట్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ టైప్ లో వస్తుంది, అలాగే సీక్వెన్స్ లైన్స్ వస్తాయి ఇట్లా అన్నమాట. ఇది చూడండి, స్టోన్ వర్క్ వచ్చింది, బీడ్స్ తో వర్క్ వచ్చింది ఇలా అండి. జిమ్మిచూలో ఫస్ట్ నేను ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక colour and border cut border వచ్చింది. వీటిలో వచ్చేసి ఇలా అన్నమాట. Only seven fifty rupees. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ లైట్ కలర్ వస్తుంది ఇలా అన్నమాట. ఇది ఒక ఫ్యాబ్రిక్, అసలు జారిపోతున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే, అసలు చాలా బాగుంది. ఈ బార్డర్ చూడండి చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. Grey colour. వీటిలో ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి, చాలా బాగుంది శారీస్ అయితే. ఈ కలర్ చూడండి అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కూడా చాలా క్లాసీ లుక్ తో ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్, మంచి షైన్ ఉంది. దానిలోనే ఇదొక కలరు, ఇదొక కలర్, ఇదొక కలర్, బార్డర్ చేంజ్ అయింది. ఇదొక కలర్, ఇదొక colour, dark green and space silk. ఇప్పుడైతే మనము బెన్నీ జార్జెట్ శారీస్ అయితే చూస్తున్నాము. బెన్నీ సిల్క్ అంటే ఒకప్పుడు మంచి ట్రెండింగ్ శారీస్ అండి. ఇప్పుడు బెన్నీ జార్జెట్ శారీస్ అన్నమాట. బెన్నీ సిల్క్ లోనే ఇవి చెక్స్ తో వస్తాయి అన్నమాట. మనం ప్లెయిన్ చూస్తూ ఉంటాం ఎక్కువ, ఇవి చెక్స్ మోడల్ తో వచ్చింది. కలర్ చూడండి అసలు చాలా బాగుంది కలర్. అండ్ చెక్స్ కాబట్టి చాలా నీట్ గా ఉంటుంది శారీ కూడా. పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది అండ్ చిన్న బార్డర్ అయితే వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది కాస్ట్. వీటిలో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇలా ఉన్నాయి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండ్ ఇలా కొన్ని కొన్ని డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. బార్డర్ లో కూడా మనకి డిజైన్ చేంజ్ అవుతుంది చూడండి. మొత్తం చెక్స్ ప్యాటర్న్, బార్డర్ వచ్చేసి డిజైన్ చేంజ్ అవుతుంది. ఇవి కలర్స్ అన్నమాట. Seven ninety five rupees only అండి ఏ శారీ అయినా.
మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చండి. ఈ షాప్ నుంచి మనం చాలా వీడియోస్ చేసాము. కొరియర్స్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంటాయి. చక్కగా స్క్రీన్ షాట్ తీసి కొరియర్ తెప్పించుకోండి. లేదా నియర్ బై ఉంటే మీరు ఖచ్చితంగా విజిట్ చేసి చక్కగా ఫ్యాబ్రిక్ కూడా చూసుకొని తీసుకోవచ్చండి. మీకు ఇంకా నేను చూపించేవే కాదు, అసలు షాప్లో చాలా కలర్స్ మోడల్స్ ఉంటాయి. ఈ రోజు మనం మొత్తం అన్ని కూడా ప్లెయిన్స్ చూపిస్తున్నాము. ఇవన్నీ కలర్స్ అండి. Seven ninety five rupees. ఇప్పుడు మనము క్రిస్టల్ షిఫాన్ శారీ చూస్తున్నామండి. ఇట్లా లైన్స్ తో వస్తుంది అనమాట. ఈ శారీస్ కూడా చాలా డిఫరెంట్ గానే ఉన్నాయి. ఇట్లా వస్తాయి శారీస్ అయితే. కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీస్ అయితే మనకి ఇలా ఉంటాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. Three fifty only. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. లిమిటెడ్ కలర్స్ అండి. చాలా త్వరగా అయిపోతూ ఉన్నాయి. మంచి రన్నింగ్ ఐటమ్ అన్నమాట ఇదైతే. ఓన్లీ త్రీ ఫిఫ్టీ కలర్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి మనకి పింక్. వీటిలో షేడ్స్ అయితే ఇవన్నమాట. ఓన్లీ ఫైవ్ షేడ్స్ అయితే ఉన్నాయండి. Three fifty rupees only. ఇప్పుడు వచ్చి మనము క్రేప్ శారీస్ చూస్తున్నామండి. ఇవన్నీ ప్లెయిన్ క్రేప్ శారీస్ వస్తాయి అనమాట. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో. ఇట్లా డార్క్ ఉన్నాయి, ఇంకా లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇలా ఉంటుంది శారీ, ఇలా వస్తుంది కలర్. దీనిలో మనకి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కలర్స్. వీటిలో ఇవన్నీ కూడా colours. Only three hundred rupees, మూడు వందలు మాత్రమే. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవే కాదు, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇప్పుడు చూసిన వాటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవి మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. లేదా షాప్ని విజిట్ చేయండి, చక్కగా చాలా కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు మనము ప్యూర్ బెన్నీ షిఫాన్ శారీస్ చూస్తున్నామండి. చాలా చిన్న బార్డర్ అయితే వస్తుంది, చాలా సింపుల్ గా ఉంటది. ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నమాట. ప్యూర్ బెన్నీ షిఫాన్ శారీస్ చాలా చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఒకటైతే ఓపెన్ చేద్దాము, శారీ ఎలా ఉంటుంది అనేది. మీకు కొలత కూడా కరెక్ట్ గా ఉంటదండి. శారీ తగ్గడం కానీ అలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. ఇక్కడ ఇది పళ్ళు మనం చూసేది, జరీ వీవింగ్స్ తో పళ్ళు వస్తుంది. అండ్ చూసారు కదా, టూ సైడ్స్ చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి మనకి కలర్ ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటది ఇలా అన్నమాట. ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా వచ్చాయి. చాలా చాలా లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. కలర్స్ చూడండి, అసలు చాలా బాగున్నాయి ఇవి కలర్స్. ఇప్పుడు మనం చిన్న బార్డర్ చూసాం కదా ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ లో. పెద్ద బార్డర్ శారీస్ కూడా ఉన్నాయండి. సేమ్ సేమ్ బెన్నీ బెన్నీ షిఫాన్ శారీస్. ఇవి సిక్స్ నైన్టీ ఫైవ్. బార్డర్ వచ్చి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ ఇవి. వీడియో క్లియర్ గా చూడండి, నేను అంతా కూడా డీటెయిల్ గా చెప్తున్నాను. పెద్ద బార్డర్ వచ్చింది సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్, చిన్న బార్డర్ వచ్చింది ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్. రెండు రేట్లు ఉన్నాయి. ఇచ్చిన శారీస్ వచ్చేసి మనకి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. అలాగే పెద్ద బార్డర్ వచ్చిన శారీస్ వచ్చేసి మనకి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ అన్నమాట. ఇవి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్. వీటిలో కలర్స్ చూస్తున్నారు.
ఇవన్నీ six ninety five rupees. Binny chiffon వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనం శారీ రేట్ చెప్తున్నాము. ఇవన్నీ కలర్స్ బెన్నీ షిఫాన్. ఇప్పుడు మనం చందేరి శారీస్ చూస్తున్నామండి. ఇవి చందేరి వస్తాయి, సూపర్ నెట్ వస్తాయి, కోటా వస్తాయి. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. మీకు ఇప్పుడు చూపించే ఏ శారీ అయినా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇవి టూ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి. చందేరి, కోటా, సూపర్ నెట్ ఇలా ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇట్లా అండి. వీటిలో కలర్స్ లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. ఇది ఒకసారి రేట్ చూద్దాం. Only two hundred. ఇది కూడా టూ హండ్రెడ్. ఇది కూడా టూ హండ్రెడ్. మనం చూపిస్తున్న ఏ శారీ అయినా దీనిలో టూ హండ్రెడ్ రూపీస్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి శారీస్.